Hi, welcome back to my channel. ఈరోజు పెసలు కూర చేస్తున్నాను. పెసలు నైట్ నానబెట్టుకొని మొలకలు వచ్చాక, ఈవినింగ్ మొలకలు వాటర్ తీసాక మొలకలు వస్తాయి కదండి, వాటిని ఇదిగో ఇలా అయ్యి వీటిని కర్రీ చేసుకుందాం. కుక్కర్లో ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసుకున్నాను. ఆనియన్స్, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత పెసలు మొలకలెత్తిన వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత స్ప్రౌట్స్ వేసుకోవాలండి. వేసి బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. సరిపడిన కారం కొంచెమే. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ బాగా అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వేయించుకోవాలండి. టూ విజిల్స్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక టూ విజిల్స్ అయినాక ఆపేసుకోవాలి. తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇదిగోండి, కుక్కర్ తీసాను, ఇలా అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నాను. ఇందాకలా జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసాం కదా, ఇది బాగా అయిన తర్వాత కొంచెం దగ్గరికి అవనిచ్చి ఆపేద్దాం. చూడండి, కొంచెం దగ్గరికి బాగా అవనిద్దాం. దగ్గరికి అయ్యాక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది మహారాష్ట్ర షిరిడి వెళ్ళినప్పుడు మహారాష్ట్రలో వాళ్ళు పెట్టారు భోజనాల్లో, ఇప్పుడు చేసుకుంటున్నాం మనం. ఇది హెల్తీ ఫుడ్, అందరూ తినొచ్చండి. అందరికీ హెల్తీగా ఉండాలని. ఇందులో జీలకర్ర, ధనియాలు వేసాం కాబట్టి గ్యాస్ కూడా కంట్రోల్ అవుతుంది. తెల్లవారి, మధ్యాహ్నం ఆ టైంలో ఇలాంటి ఫుడ్ తీసుకోవడం మంచిది ఆరోగ్యానికి. పెసలు మొలకెత్తినవండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇదిగోండి, హెల్తీ కర్రీ అయిపోయింది, స్ప్రౌట్స్ కర్రీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం మా మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.